రమ్య మల్లిక అలాగే బుజ్జి వాళ్ళిద్దరిని తీసుకొని దూరంగా వెళ్ళిపోతుంది. ఇక వేరే ఊరు వెళ్ళాక వాళ్ళిద్దరికీ ఆకలి అవుతూ ఉంటుంది. ఇక దాంతో రమ్య అయితే వాళ్ళిద్దరు కడుపు నింపడం కోసం ఒక మామిడి పళ్ళు షాప్ దగ్గరికి వెళ్ళి ఒక కేజీ మామిడి పళ్ళు ఇవ్వరా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. దాంతో ఆవిడైతే కేజీ వంద రూపాయలు అమ్మ, వంద రూపాయలు ఇవ్వండి ఇస్తానని చెప్పి అంటుంది. లేవమ్మా నా దగ్గర డబ్బులు లేవు ఇవ్వరా అని చెప్పి అంటుంది. భలే బేరం తగిలింది, వెళ్ళమ్మా వెళ్ళు, నేనేమి ఇక్కడ ఊరకనే అక్కడ కూర్చోలేదు వెళ్ళు అని చెప్పి ఆవిడనైతే రమ్యని తోసేస్తుంది. దాంతో అక్కడ ఉన్న రమ్య అయితే పిల్లలు ఆకలితో బాధపడుతున్నారు, ఎలాగైనా సరే వాళ్ళ కడుపుని నింపాలి అని చెప్పి తన చేతికి ఉన్న ఉంగరాన్ని తీస్తుంది. ఆ ఉంగరాన్ని తీసి ఆమెకి ఇచ్చి, ఇదిగోండి ఈ ఉంగరం తీసుకుని ఎంతో కొంత డబ్బు ఇచ్చి నాకు మామిడి పళ్ళు ఇవ్వండి, దయచేసి త్వరగా ఇవ్వండి, అక్కడ పిల్లలు ఆకలితో బాధపడుతున్నారని చెప్పి ఇస్తూ ఉంటుంది. దాంతో ఆమె అయితే ఆ ఉంగరం తీసుకొని అలా చూస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న మల్లిక అయితే కడుపు నొప్పితో చాలా బాధపడుతూ ఉంటుంది. బుజ్జి అలాగే మల్లిక వాళ్ళిద్దరూ కూడా ఆకలికి తట్టుకోలేక వాళ్ళకి కడుపుల నొప్పి వచ్చి వాళ్ళైతే చాలా బాధపడుతూ ఉంటారు. ఇక మల్లిక అయితే ఆ కడుపు నొప్పితో ఏడుస్తూ ఉంటుంది. అలా బుజ్జి మల్లిక వాళ్ళిద్దరూ కూడా ఆకలి కోసం పరితపించిపోతూ ఉంటారు. ఇక వాళ్ళ గొంతు ఎండిపోతూ ఉంటుంది. ఇంతలో రమ్య అయితే ఆ ఉంగరం ఇచ్చి మామిడి పళ్ళు ఇమ్మని చెబుతుంది. దాంతో ఆమె అయితే ఆ ఉంగరాన్ని చెక్ చేసి ఆ ఉంగరాన్ని అయితే ఒక్కసారిగా విసిరేస్తుంది. విసిరేయటంతో అది చూసి అక్కడ ఉన్న రమ్య ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏం చేస్తున్నారండి అని చెప్పి అంటుంది. ఏంటమ్మా పిచ్చి ఉంగరం తీసుకుని వచ్చి అది బంగారు ఉంగరం అని చెప్పి నన్ను డబ్బులు అడుగుతావా, వెళ్ళ వెళ్ళవమ్మా వెళ్ళు, భలే బేరం తగిలింది తెల్లవారేసరికి, నువ్వు ఇక్కడ నుండి మర్యాదగా వెళ్తావా లేదంటే నలుగురిని పిలిచి నిన్ను వెళ్ళ వెళ్ళేలా చెయ్యాలా అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో రమ్య అయితే అది పిచ్చిది కాదండి, మంచి ఉంగరమే, బంగారం ఉంగరమే, ఒక్కసారి నేను చెప్పేది అర్థం చేసుకోండి అని చెప్పి అంటుంది. దాంతో ఆమె అయితే నువ్వు మర్యాదగా ఇక్కడ నుండి వెళ్తావా లేదా, మామిడి పళ్ళు లేవు ఏమీ లేవు అంటూ ఆ ఉంగరాన్ని విసిరేస్తుంది. అది విని రమ్య ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న మల్లికాకు ఆకలితో గొంతు ఎండిపోతూ ఎక్కిళ్ళు వస్తూ ఉంటాయి. అది చూసి బుజ్జి అయితే కంగారు పడుతూ ఉంటాడు. అలా మల్లిక ఆకలితో ఏడుస్తూ ఉంటుంది. If you like this video please subscribe.